Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? Today special recipe Doi. First అయితే మనం దీనికి కావాల్సింది పెరుగు తీసుకోవాలి, వన్ కప్పు. ఇది మనం మనకి జున్నులా ఉంటుందన్నమాట. సో మనకు జున్ను తినాలనిపించేటప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇలా కర్డ్ తీసుకొని వన్ కప్పు, దీనిలో వాటర్ మొత్తం వెళ్ళిపోవాలి కిందకి. చూడండి, కిందన ఒక బౌల్ పెట్టాను కదా, ఇలా మొత్తం వెళ్ళిపోవాలి. సో దీన్ని ఇప్పుడు పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి వన్ కప్ బెల్లం తీసుకోవాలి. బెల్లం మంచిగా కరగబెట్టేసుకొని వడకా చేయాలి. ఇందులో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, మొత్తం కూడా పోయేలా వడకట్టేసేయాలి. కొద్దిగా వాటర్ వేసుకున్నాను లైట్గా, ఇది కరగడం కోసమని. ఇలా బెల్లం కరిగినాక ఇలా తేరు పోసేస్తే ఇందులో ఇసుక, బెడ్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా డస్ట్ అనేది వచ్చేస్తుంది. స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకొని ఇందులో పావు లీటర్ పాలు అనేది వేసుకుంటున్నాను. పాలు అనేవి బాగా మరగాలి. పాలు బాగా మరిగాయి కదా ఫ్రెండ్స్, చూడండి మంచిగా మరిగాయి, బాగా తిక్కుగా మరిగాయి. ఇప్పుడు దీని పక్కన ఉంచేసి బెల్లం పాకం ఉంది కదా, బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం ఆల్రెడీ రెడీ అయిపోయింది మనకి కరిగేటప్పుడే. చూడండి ఇలా ఉంటే సరిపోద్ది. సో మనం బెల్లంకి బదులు షుగర్ కూడా తీసుకోవచ్చు. షుగర్ని ఇలా క్యారమిలైజ్ చేసుకుంటే సరిపోద్ది. సో షుగర్ కన్నా ఇలా బెల్లం తీసుకుంటే చాలా మంచిది. అందుకోసమని నేను బెల్లం తీసుకున్నాను, అందరూ తినొచ్చు కాబట్టి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి కొద్దిగా. నేను షుగర్లో కొట్టేసి రెడీగా ఉంచుకున్నాను ఇలాచీ పౌడరు. ఈ బెల్లం ఇలా మరుగుతునేటప్పుడు కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి మంచిగా. ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలి. లాస్ట్లో మొత్తం కూడా వేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్ అనేది పక్కకు పెట్టేసుకొని మిగతా పాలు కూడా ఇలా వేసేసేయాలి. వేసేస్తే కొంచెం గడ్డలు గడ్డలుగా ఇలా నీళ్ళ నీళ్ళగా ఉంటాయి అన్నమాట. ఇది కొంచెం గోరువెచ్చగా అవ్వాలి మనం పెరుగు కలపడానికి. వాటర్ అంతా పోయిన తర్వాత మనకి పెరుగు అనేది చూడండి ఇలా ఉంటుంది, తిక్కుగా ఉంటుంది. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. క్రీమీలా వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా.
ఆలోగా మనకి పాలు అనేవి, పాలు బెల్లం అనేది చల్లబడుతుంది. చాలా బాగా చల్లబడకూడదు, గోరువెచ్చగా ఉండాలి. సో నేను ముందైతే పాలు స్టవ్ మీద వేసేసాను మరుగుతునేటప్పుడు. అట్లా వేయకండి, కిందకి దించుకొని వేసుకుంటే బాగుంటుంది, అంటే విరక్కుండా ఉంటాయి పాలు. నేను తొందరగా గుబుకుని మర్చిపోయి వేసాను, అట్లా వేసుకోకండి. సో అలా అయినా బాగుంటుంది, కొంచెం గడ్డలు గడ్డలుగా కడుతూ కడుతూ సో ఇట్లా కూడా బాగుంటుంది. ఇట్లా అయితే ఇంకా మంచిగా వస్తుంది. ఈ బెల్లం పాలు ఉన్నాయి కదా, వీటిని పెరుగులోకి కొద్దిగా తీసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసేసి ఈ పెరుగు అనేది అందులో వేసేసుకోవాలి. అయితే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మొత్తం కూడా వేసేసేయాలి. వేసేసి బాగా మిక్స్ చేసుకొని మట్టి కుండ ఉంటుంది కదా, చిన్న మట్టి కుండలో, ఆ కుండలో అయినా పెట్టుకోవచ్చు, లేదైనా ఏదైనా స్టీల్ బౌల్లో ఇట్లాంటి వాటిలో అయినా తీసేసుకోవచ్చు. తీసుకొని కొద్దిసేపు రెస్ట్ ఇచ్చేస్తే, మనం పెరుగుకి ఎలా రెస్ట్ ఇస్తామో అలా ఇచ్చేస్తే రెడీ అయిపోతుంది మన Doi అనేది. ఇలా మంచిగా మిక్స్ చేసేసేయాలి. ఇట్లా నేనైతే ఇలా రెండు బౌల్స్ అయితే తీసుకున్నా, ఇందులోకి తీసుకుంటున్నాను. చూసారుగా, మొత్తం కూడా ఇలా తీసేసుకోవాలి. అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, మనకి జున్ను కన్నా ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఒక సిల్వర్ కవర్ అనేది తీసుకుని క్లోజ్ చేసేద్దాం, లేదంటే ఏదైనా ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. ఇంకా వీటికి ఒక త్రీ అవర్స్ పాటు రెస్ట్ ఇచ్చేద్దాం. రెస్ట్ ఇచ్చిన తర్వాత అలా అయినా తినేయచ్చు, లేదంటే కొద్దిసేపు మరొక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా రెస్ట్ ఇచ్చేద్దాం వీటికి. మన Doi రెడీ అయింది ఫ్రెండ్స్, ఇంకా తీసుకుందాం. ఫస్ట్ అయితే నాకు బాగా అయిపోయింది. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోమని చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందని కొద్దిసేపు అయితే నేను రెడీగా పెట్టేశాను ఆల్రెడీ. సో ఇప్పుడు చాలా చాలా బాగుంటుంది అండ్ జున్ను కంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది. కర్డ్ తోటి అండ్ మిల్క్ తోటి సూపర్ అంటే సూపర్ టేస్టీతో ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
చూడండి ఎంత బాగుందో. ట్రై చేయి, ఎలా ఉంది?
మ్మ్.
సూపరా?
అసలు నోట్లో వేసుకుని కరిగిపోతుంది.
చాలా బాగుంటుంది. జున్ను కంటే ఎక్సలెంట్ టేస్ట్, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.